హలో అండి, welcome back to my YouTube channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే టమాటో ములంకాడ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. నాకైతే చాలా ఫేవరెట్ రెసిపీ. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మొత్తాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయ బాగా మగ్గడానికి సరిపడేంత సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములంకాడ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కల్ని కూడా అందులో వేసుకోవాలి. ఆనియన్స్ టూ మినిట్స్ మగ్గిన తర్వాత వేసేసుకోవచ్చండి ఇవన్నీ. ఇప్పుడు ఆయిల్లో ఆ మూడు కలిపి బాగా మగ్గిపోవాలి. నేను medium size three to four tomatoes తీసుకున్నాను. మనకి టొమాటో క్వాంటిటీ ఎలా తెలియాలంటే వన్ కప్ ఆనియన్స్ తీసుకుంటే one and half cup tomatoes తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మగ్గేంత వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. కామన్గా అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే టమాటా ముక్కలను పూర్తిగా మగ్గనివ్వరండి, ఆయిల్లో వాటర్ వేసేస్తారు. అలా అస్సలు చేయకూడదండి. టమాటా ముక్కలు ఆయిల్లో బాగా మగ్గితేనే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ముక్కల్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా మగ్గిపోవాలన్నమాట. టమాటా ముక్కలు అడుగు మాడితే టేస్ట్ బాగోదండి, కర్రీకి వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఆయిల్లో మగ్గుతున్నప్పుడు అందుకే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూరలో కొద్దిగా కారం ఎక్కువ వేసుకున్నా పర్లేదండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను వండుతున్న క్వాంటిటీ తక్కువే కాబట్టి నేను ఎంతో వేసుకోలేదు. ఇప్పుడు అందులో మునక్కాడ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మధ్య మధ్యలో తిప్పుకుంటూ నీళ్లు ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. కూర ఎగిరిపోయి దగ్గర వచ్చిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని అందులో ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకు మొత్తం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you for watching my video.